నమస్తే, welcome to our channel. YCP నుండి మరో వికెట్ డౌన్ అయిందా? అసెంబ్లీ సాక్షిగా వెల్లడైందా? ఏకంగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికే ఆ ఎమ్మెల్యే షాక్ ఇచ్చాడా? తాను పార్టీ మారుతున్నానని మొహం మీదే చెప్పేశాడా? అసెంబ్లీ సాక్షిగా బయటపడిన ఆసక్తికర సన్నివేశం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. రాక రాక 3 నెలల తర్వాత అసెంబ్లీలో అడుగుపెట్టాడు YCP floor leader Pulivendula MLA Jagan. ఆయన అడుగుపెట్టిన ముహూర్తం బాగోలేదో, ఆయన చేస్తున్న రాజకీయ నిర్వాకం నచ్చలేదో కానీ ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పార్టీ కండువా లేకుండా అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. ఈ అంశంపై ఆయన ఎమ్మెల్యే చంద్రశేఖర్ని నిలదీశాడు. వైసీపీ సభ్యులందరూ పార్టీ కండువాలు వేసుకుని వస్తే నువ్వెందుకు కండువా వేసుకోలేదు అని ప్రశ్నించాడు. దీనికి ఎమ్మెల్యే వెంటనే సమాధానమిచ్చారు. కండువా మర్చిపోయానని తెలిపారు. దీనికి షాక్ అయిన జగన్ వెంటనే కండువా మర్చిపోయావా, మార్చడానికి సిద్ధంగా ఉన్నావా అని తిరిగి ప్రశ్నించాడు. జగన్ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా అక్కడి నుండి తుర్రుమన్నాడు ఎమ్మెల్యే చంద్రశేఖర్. తాటిపర్తి చంద్రశేఖర్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే. గత ఎన్నికలలో చంద్రబాబు వేవ్ను, సైకిల్ తుఫాన్ను తట్టుకొని గెలిచిన అతి కొద్ది మంది ఎమ్మెల్యేలలో ఈయన ఒకరు. 2019లో ఈ నియోజకవర్గం నుండి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ విజయం సాధించారు. సామాజిక ఈక్వేషన్ లెక్కలతో పాటు మరికొన్ని ఈక్వేషన్స్లో జగన్ ఆదిమూలపు సురేష్ను ఎర్రగొండపాలెం నియోజకవర్గం స్థానంలో కొండేపి నుండి పోటీ చేయించారు. కొండేపిలో ఓడిపోయారు ఆదిమూలపు సురేష్. అయితే ఎర్రగొండపాలెం అసెంబ్లీ సెగ్మెంట్ నుండి తాటిపర్తి చంద్రశేఖర్ గెలుపొందారు, అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక ఇటీవల మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ పార్టీ మారుతున్నారని ప్రచారం జరిగింది. ఆయన టీడీపీలోకి జంప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని కథనాలు వచ్చాయి. ఆదిమూలపు సురేష్ దగ్గరుండి తాటిపర్తితో ఈ గేమ్ ఆడించారా, లేక టీడీపీతో టచ్లోకి వచ్చిన తాటిపర్తి స్వయంగా కండువా వేసుకోవడం మర్చిపోయారా అనేది రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతోంది. అయితే కండువా మార్చడం కోసమే ఆయన కండువా వేసుకురాలేదని వైసీపీ నేతలు ఓ నిర్ణయానికి వచ్చారట. మరి తాటిపర్తి ఎలాంటి బ్రేకింగ్ ఇస్తారో చూడాలి.